ఈ నెల అంటే ఫిబ్రవరి 22వ తేదీ రాత్రి అర్ధరాత్రి సుమారు 1:40 గంటల ప్రాంతంలో ఈ మర్రిపాడు గ్రామంలో లక్ష్మి అనే యువతి tea stall, tea cum cool drink stall పెట్టుకుని ఉంది. ఆ రోజు కారులో ఒక నలుగురు వ్యక్తులు వచ్చి ఆ మెడలోంచి సరుడు దొంగిలించుకుపోయారని చెప్పేసి మాకు మర్రిపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన మేము క్రైమ్ నెంబర్ 25/2024గా నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఇందులో గౌరవ ఎస్పీ గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆత్మకూరు డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మర్రిపాడు ఎస్ఐ గారు వాళ్ళ యొక్క టీం ఒక క్రైమ్ పార్టీగా ఏర్పడి ఈ నలుగురిని ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ 4 సవర్ల బంగారం దొంగిలించుకుపోయారో దాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఈ గోల్డ్ వర్త్ వచ్చి 1,76,000 రూపాయల వరకు ఉంది. అందులో పార్టిసిపేట్ చేసినట్టు ముద్దాయిల్ని వాళ్ళు ఈ నేరానికి ఉపయోగించిన కారును కూడా స్వాధీనం చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళని చెక్ చేయగా వాళ్ళ దగ్గర కొన్ని స్పానర్లు, పెంచులు, అదేవిధంగా 2 ఐరన్ రాడ్లు కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఎస్ఐ గారు చాకచక్యంగా పట్టుకుని వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నలుగురు పేర్లు వచ్చేసి ఒకరి పేరు కొల్లిపర శేషుబాబు, నెక్స్ట్ దమ్ము నాగసాయి, బోడ చంద్రమౌళి, దమ్ము దుర్గారావు. వీళ్ళందరూ కూడా రాజమండ్రి. ఈ శేషుబాబు అనే అతను నేటివ్ ఆఫ్ గుంటూరు, కొల్లిపర మండలం. అయితే ఇతను కూడా రాజమండ్రిలో సెటిల్ అయి ఉన్నాడు. గతంలో ఈ శేషుబాబు పైన దాదాపు 30 పైన టెలిఫోన్ ఎక్స్చేంజ్లలో బ్యాటరీలు, కాపర్ వైర్ దొంగతనం కేసులు నమోదైనాయి. ఇవన్నీ కూడా తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు అటు సైడు కేసులన్నీ నమోదైనాయి. వాటన్నిటి కొన్ని కేసులు కోర్టులు ఇప్పటికీ జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ శేషుబాబు, నెక్స్ట్ ఈ నాగసాయి, దుర్గారావు పైన గంజాయి కేసు కూడా నమోదయ్యింది. ఈ జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్లో ఉంది. మిగతా ఈ ఎవరైతే ఇంకొకతను చంద్రమౌళి అనే అతను, ఇతని పైన సెల్ ఫోన్ దొంగతనం కేసులు, స్నాచింగ్ కేసులు రాజమండ్రి 3 టౌన్లో నమోదయ్యాయి. సో వీటన్నింటిని కూడా మేము వెరిఫై చేసి తరవుగా ఇంట్రాగేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళని ఈరోజు మళ్ళా వీళ్ళు కొద్దిగా రాబడిన సమాచారం మేరకు మాకు కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వాళ్ళు ఇక్కడ మూవ్మెంట్ ఉంటే ఈ చుంచలూరు రోడ్ క్రాస్ రోడ్ దగ్గర ఈరోజు మార్నింగ్ ఎస్ఐ గారు వాళ్ళ నలుగురిని అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఓకేనా?
సార్, ఒక సెకండ్ సార్.
ఈ బాధితురాలు ఎవరైతే ఉందో ఈ లక్ష్మి అనేవి, ఈమెకు సంబంధించిన గోల్డ్ కూడా మేము కోర్టుకు పెడతాము. కోర్టు ద్వారా తీసుకోవాలి బ్యాలెన్స్.